చాలామంది ఎక్కువసేపు కూర్చున్న వాళ్ళకి డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వెనకాల నొప్పిగా ఉంది, చాలామంది బెల్ట్ యూజ్ చేస్తూ ఉంటారు, అయినా తగ్గట్లేదని చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు వస్తుంది? ఒబెస్ వల్ల వస్తుందా లేదా ఎక్కువసేపు కూర్చోవటం వల్ల వస్తుందా?
డిస్క్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి మనకి అంటే వాళ్ళ ఇంజురీస్, దానివల్ల వాళ్ళు చేసే యాక్టివిటీస్ వల్ల కొద్ది మందికి ఏంటి అంటే డిస్క్ ప్రొలాప్స్ అయ్యి ఈ నర్వ్స్ పైన ఎక్కువగా ప్రెషర్ పడడానికి అవకాశం ఉంటుందన్నమాట. మ్యాక్సిమం వీటికి ప్రధాన కారణం నేను ఆల్రెడీ డిస్కస్ చేసినట్టు పోస్చరే మెయిన్ ఇష్యూ అనమాట. సరైన పోస్చర్లో కూర్చోకపోవడం వల్ల ఈ బ్యాక్ పెయిన్స్ అనేవి చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఈ డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సిమ్టమ్ ఏంటి అంటే నడుము నుండి కాలికి నొప్పి రావడము, తిమ్మిర్లు రావడము ఇవన్నీ చూస్తూ ఉంటాం. డిస్క్ రిలేటెడ్ ఇష్యూ ఉన్న వాళ్ళకు కూడా ఎక్సర్సైజెస్ ఇంకా పోస్చర్ కరెక్షన్స్తో 90% వాళ్ళు కంప్లీట్గా రికవర్ అయిపోతారు. చాలా కొద్ది మందిలో సివియారిటీ చాలా ఎక్కువగా ఉంది, డెఫిసిట్స్ అంటాం, అంటే ఇప్పుడు యాంకిల్ మూవ్ చేయడానికి, టోస్ మూవ్ చేయడానికి వీక్నెస్ ఎక్కువ అవుతుంది అన్నప్పుడు వాళ్ళలో సర్జరీస్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట.